హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు అయితే ఆల్రెడీ తమ్నైలో చూసే ఉంటారు కదా, టాప్స్ అనమాట. అన్ని బ్రాండ్ టాప్స్ అండి. ఆవాస, జోరా బ్రాండ్, ప్యాషన్ బ్రాండ్, అన్ని బ్రాండెడ్ టాప్స్. మనకు వచ్చేసి టూ ఎనీ టూ తీసుకుంటే ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ అండ్ అబోవ్ ఎన్ని తీసుకున్నా సరే ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ ఉంటుందండి. అది కాకుండా ఒకటి తీసుకుంటే త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు అయితే ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ ఇది ఒక వీడియో పెట్టాను ఆల్రెడీ. సో దాంట్లో ఒక కలర్ ఉందంటే, ఈ ఒక కలర్ ఉందంటే దీంట్లో ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి మన దగ్గర. సో మొన్న ఆఫర్ పెట్టినప్పుడు చాలా వరకు ఒక్కొక్క కలర్లో ఒక్కొక్కటి సైజెస్ అయిపోయినాయి. ఏ సైజులో ఏమి ఉన్నాయో మొత్తం ఫుల్గా పెట్టేస్తాను. అంటే చూడండి, క్లియర్గా అర్థం అవ్వాలంటే చూడండి, ఈ రెండు ఉన్నాయి కదా, ఇలా ఈ రెండు ఏ సైజులో చెప్పేస్తాను అనమాట. ఒకటే కలర్లో సైజెస్ ఉంటాయి కదా మన దగ్గర, ఏ సైజెస్ ఏ కలర్లో ఉన్నాయో చెప్పేస్తాను. కాబట్టి మీరు క్లియర్గా పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టుకోండి. మీకు మీకు తగ్గ సైజు నేను చూపించిన వాటిలో ఉంటే కనుక పెట్టుకోండి. అంతేగాని మళ్ళీ ఈ కలర్ డబల్ ఎక్స్ఎల్ చెప్పానంటే మళ్ళీ ఎక్స్ఎల్ ఉందా అని అడగద్దండి. మొత్తం అన్నీ కూడా ఈరోజు చూపించేస్తున్నాను. సో ఓకే కదా. ఇప్పుడు అవి చూపించే ముందు ఇది యూనిక్ అండి, యూనిక్ డ్రెస్ అనమాట. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. ఇదైతే మామూలుగా ఫైవ్ డబల్ నైన్ వరకు మనం చూడండి, ఇదంతా వర్క్ అనమాట. వర్క్ వచ్చి ఈ విధంగా కాలర్ నెక్ వచ్చి ఈ విధంగా ఉంది. యూనిక్ మోడల్ అనమాట. Five double nine free shipping అని పెట్టామండి. ఇప్పుడు నేను ఇచ్చే ఆఫర్ అనమాట, only five hundred free shipping ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ ఇది ఒకే ఒక పీస్ ఉంది, సో అందుకని ఫైవ్ హండ్రెడ్ పెట్టేస్తున్నాను. మంచి యూనిక్ పీస్ అనమాట. అంటే ఇలాంటి పీస్ ఇంకో చోట ఉండదు ఆ టైపు. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఒక్కటే ఉంది. ఏ కలర్ కూడా లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో. ఇదంతా వర్క్, ఏం వర్క్ అంటే మగ్గం వర్క్. చూడండి, ఇదంతా మగ్గం వర్క్. ఓకే, ఇది ఒక్క పీసే ఉందండి. సో దానికోసం అయితే చెప్పేస్తున్నాను. ఇప్పుడైతే మన టాప్స్ అయితే పెట్టేసుకోవచ్చు. క్లియర్గా వినండి సైజెస్. ఇది పింక్, పింక్ ఆవాస అండి. ఇది S pink Avaasa S size, S size అండి. ఎస్ సైజ్ కావాలి అన్న వాళ్ళు ఇది పెట్టేసుకోండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటాయి మనకి. కాలర్ నెక్ అయితే ఉంటుంది ఈ విధంగా. సైడ్స్ కట్స్ ఉంటాయి. ఫ్రంట్ కూడా మిడిల్లో కొంచెం కిందన కట్ ఉంటుంది. ఏ లైన్ టాప్ అనమాట. ఏ లైన్ టాప్ ఈరోజు ఫుల్గా చూపించేస్తాను మొత్తం. ఇది అంబ్రెల్లా కట్ వచ్చిందండి. సైజ్ వచ్చేసి ఎం సైజు, అంబ్రెల్లా కట్ వచ్చింది, ఎం సైజు. చూడండి, పింక్ ఇలా వర్క్ వచ్చింది. ఓకే, ఎం సైజు. ఇది పింక్ అండి. అంబ్రెల్లా కట్, సైడ్ కట్స్ కాదు, umbrella cut. Three four hands అయితే వచ్చినాయి.
నెక్స్ట్ ఇది గ్రే కలర్ అండి. ఇలాగా కాలర్ నెక్ అయితే వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఈ విధంగా బటన్స్, ఈ విధంగా మోడల్ మధ్యలో ఈ విధంగా బటన్స్ ఇలా మోడల్లో వస్తుంది. ఏ లైన్ టాప్ మీకు తెలుసు కదా, సైడ్ కట్స్ వస్తాయి, మధ్యలో కట్ కూడా వస్తుంది. పృథ్వీకి ఒక నిమిషం మాట్లాడుకోమ్మా. ఈ విధంగా ఓకేనండి. ఇది వచ్చి సైజ్ వచ్చి ఎం సైజు, యాజ్ ఇది వచ్చి ఎస్ సైజ్. అంటే ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఎస్ సైజ్ కూడా ఉంది. సైజెస్ గుర్తుపెట్టుకోండి. ఎవరికన్నా నచ్చిన సైజ్ అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, అప్పుడు నాకు ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ ఈ సైజు ఉందా ఆ సైజు ఉందా అని అడగకండి ప్లీజ్. ఇది ఎస్ సైజ్ అండి, ఇది ఎస్ సైజు. ఇది వచ్చి జోరా బ్రాండ్ చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఇవన్నీ రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయండి. మనకి షాపింగ్ మాల్స్లో అలా వెళ్తే వీటి ప్రైస్ ఇంకో ఈ విధంగా ఉంటుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి ఓన్లీ ఎనీ టూ టాప్స్ తీసుకుంటే కనుక ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ అండి, ఇంకెన్ని తీసుకున్నా సరే. ఒకటి తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఎందుకంటే నేను ఇంకా ఇది ఆఫర్ పెడుతున్నాను కాబట్టి ఇంతకన్నా తగ్గించలేము కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అంటున్నాను కదా. సో దీంట్లోనే ఎల్ సైజ్ కూడా ఉంది, ఎవరికన్నా కావాలంటే తీసుకోండి. ఎల్ సైజ్ ఉంది, ఇంకా ఎస్ కూడా ఉంది. ఇది బాందిని మోడల్ అండి. M size thirty eight M size అండి. ఇది ఎం స్ట్రైట్ కట్ వచ్చింది. ఎం ఎం స్ట్రైట్ కట్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ రొయన్ రియాన్ క్లాత్లు అండి. ఇది ఎల్ సైజ్. సేమ్ అన్నీ కూడా ఒకలాగే ఇలాగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, మధ్యలో కింద మధ్యలో కింద కట్టు ఉంటుంది, సైడ్ కట్స్ కూడా ఉంటాయి. ప్రతిదీ కూడా సేమ్, ఎవరు మిస్ అవ్వకండి. ఈ ప్రైస్కి మీకు ఎక్కడా అంటే ఎక్కడా దొరకవు. ఓన్లీ మన లక్ష్మీ గార్మెంట్స్ అండ్ నాలెడ్జ్లో తప్ప ఎక్కడా దొరకవు. ఛాలెంజింగ్ ఆఫర్ ఇదైతే, ఎక్కడ మీరు మిస్ చేయకండి. మీకు సైజెస్ నాకు చేతికి ఏదో వస్తే చూపించేస్తున్నాను కాబట్టి సైజుల ప్రకారం వెళ్ళట్లా. ఇది ఎల్, ఇది కూడా ఎల్. చాలా బాగుంది రెగ్యులర్ వేర్కి. నేను యూజ్ చేస్తున్నాను ఇవి, నా సైజు నేను యూజ్ చేస్తున్నాను. అసలు చాలా రఫ్ అండ్ టఫ్ అనమాట, చాలా రఫ్ అండ్ టఫ్ వాడుతున్నాను. ఇలానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది సూపర్ కలర్. దీంట్లో మిగిలింది ఒక్కటే అనుకుంటా, ఎక్సెల్ ఎక్సెల్ ఒక్కటే మిగిలింది. సూపర్ కలర్, సూపర్ డూపర్ అనమాట. ఎక్సెల్ ఒకటే మిగిలింది. ఎక్సెల్ కావాలి అన్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి, చాలా సూపర్ కలర్. ఎక్సెల్ అనేవాళ్ళు ఇది కూడా తీసుకోండి. ఇది చికెన్ కర్రీ వర్క్లో వచ్చిందనమాట, కాటన్. ఇది కాటన్ అండి. ఒక్కసారి చూడండి, చికెన్ కర్రీ వర్క్లో ఇదిగోండి ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్లో వచ్చింది, కాటన్ స్ట్రైట్ కట్.
స్ట్రైట్ కట్, దాంట్లోనే సేమ్ యాజ్ దాంట్లోనే ఎల్ సైజ్, దాంట్లోనే ఎల్ సైజ్ అండి. దాంట్లోనే మళ్ళీ ఎం సైజ్, ఎం సైజ్ కూడా ఉంది. ఎవరికి కావాలంటే వాళ్ళు పెట్టేసుకోండి, సూపర్ అనమాట. ఇవి నాలుగైదు అయితే పెట్టుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుంది. నాలుగైదు టాప్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నా అంటే మీకు మీ ఫ్రెండ్స్కి అలాగా. ఎం సైజ్ అండి ఇది, ఇది ఎం సైజ్. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో ఈ ఈ టాప్ అయితే వేసుకుంటున్నాను. నాకు నా సైజ్ది ఇలాంటి టాప్ అయితే వాడుతున్నాను. సూపర్ క్వాలిటీ అనమాట ఇవన్నీ కూడా. చూడండి ఇది ఆవాస, ఇంకా పింక్ చూపించాను, దాంట్లోనే ఇది L size, L L size అన్నిటికి కూడా three fourth hands side cuts వచ్చినాయండి. ఒకే ఒకటి పింక్ చూపించాను కదా, అది రాలేదు, ఇంకా చూపిస్తాను. ఇది కూడా పింక్, లైట్ పింక్, ఇది M size, light pink M size. దీని కింద ఈ డార్క్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే పింక్ అద్దరిపోతుందండి. ఆల్రెడీ మన కస్టమర్స్ రివ్యూ కూడా ఇచ్చారు ఈ ఇది తీసుకున్న వాళ్ళు. దీంట్లో ఎం సైజ్ ఒక్కటే మిగిలింది, సైడ్ కట్స్ వస్తాయన్నమాట. ఇది కాటన్ ఎల్ సైజ్ అండి, ఇది కాటన్, కాటన్లో ఎల్ సైజ్. ఓకే, తర్వాత ఇది ఎల్ సైజ్. ఇది ప్యాటర్న్ చూడండి ఎలా వచ్చిందో, నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా జోరా బ్రాండ్, చాలా బాగుంది. ఇది కొంచెం క్లాత్ వచ్చి పట్టు క్లాత్ అంటారు కదా, కొంచెం పట్టు టైప్లో ఉందన్నమాట ఈ క్లాత్, బాగుంది. ఇందాక చూపించాను కదా, ఇది ఎస్, దీంట్లో కూడా ఎస్ ఒకటి ఒకటైతే ఉందండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, చాలా సూపర్ అనమాట. వెయిట్ లెస్ ఉంటాయి ఇవన్నీ కూడా, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. దీంట్లో ఎస్ కూడా ఉంది సేమ్, ఇందాక ఒక సైజ్ చూపించాను కదా, ఎస్ కూడా ఉంది. ఓకే అండి, క్లియర్గా చూసుకోండి, సైజెస్ చెప్తున్నా. మీకు కావాల్సిన సైజ్ ఉంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ ఇది తీసుకోండి, పైన నెంబర్కి ఆర్డర్ చేయండి. All over India free shipping ఉంటుంది. ఇండియన్ పోస్ట్లో అయితే పంపిస్తున్నానండి. ఎం సైజ్, ఎం సైజ్ చూడండి,
పన్నెండు వేలు ట్రాన్స్ఫర్.
ఇదిగోండి ఈ కలర్ లెగ్గిన్ లేకపోతే వైట్ వేసుకున్న చాలా బాగుంటుంది. ఇది కాటన్, ఎం సైజ్ కాటన్. ఇది ఇందాక మీకు చూపించాను కదా, ఎం సైజ్ అనుకుంటా కదా చూపించాను. సేమ్ టాప్లో ఇది frock model top, frock model వచ్చింది, స్ట్రైట్ కట్ కాదు. ఇది ఎల్ సైజ్. ఎల్ సైజ్ అన్న వాళ్ళు పెట్టేసుకోండి, మంచి పింక్ అనమాట. ఇది ఎల్ సైజ్, ఎల్ సైజ్ అండి. ఇందాక వేరే సైజు చెప్పాను కదా, ఇప్పుడైతే ఎల్ ఎల్ సైజ్. ఎల్ వాళ్ళు కూడా ఏమన్నా ఉంటే పెట్టేసుకోండి. ఇది ఎస్, ఇది ఎస్ అండి. ఎస్ కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Only S size. ఇది వచ్చి M size, M size, M size అంటే చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాషన్ బ్రాండ్, ఇదైతే ఫ్యాషన్ బ్రాండ్. ఇందాక ఇది వేరే సైజ్ చూపించాను, ఎస్లో కూడా ఉందండి, ఎస్లో కూడా ఉంది. టూ రెండు కన్ రెండు అంతకన్నా ఎక్కువ ఎన్ని తీసుకున్నా సరే ఒక్కొక్కటి మూడు వందలు పడుతుంది. లేదు మాకు ఒక్క టాపే కావాలి అంటే మూడు వందల యాభై పడుతుంది. సెలెక్ట్ చేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఎల్ సైజ్ అండి. ఇది కూడా సూపర్, చాలా క్యాజువల్గా ఉంది, పార్టీ వేర్ లుక్ కూడా ఉంది, చాలా బాగుంది ఇదైతే. L size, L L Avaasa brand, ఇది కూడా చాలా బాగుంది లుక్ అయితే. ఇది ఎం సైజ్, దీంట్లో ఎం సైజ్ కూడా ఉంది. ఓకే, చూసుకున్నారు కదా, ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ సైజు ఉంటుంది, మోడల్ ఏంటి అంతా కూడా చూపించాను. కాబట్టి మీకు నచ్చిన సైజు కనుక ఉంటే కనుక వెంటనే పైన ఉన్న నెంబర్కి double nine double six four nine double zero one ఫైవ్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. మిగతా డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఓకేనండి. ఇండియన్ పోస్ట్లో పంపిస్తున్నాను. ప్రతి ఒక్కరిది కూడా all over India free shipping అయితే ఉంటుంది మన దగ్గర. అంతేకాకుండా లేటెస్ట్ శారీస్ అయితే కొత్తగా వచ్చినాయండి, అవి కూడా పెడతాను. అవి మీరు బయట కొంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉండేటటువంటి శారీస్ థౌజండ్కి అలాగ పెడుతున్నానండి. డెఫినెట్గా అయితే మరి తీసుకోండి, ఆ ఛాన్స్ మిస్ చేసుకోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. Keep watching my channel. Me Lakshmi.